First of all thank you very much. ఇంకా ఇప్పుడు పెయిన్ బాడీ అంటే ఇంకా ఎలాబొరేటెడ్ గా క్లారిటీ బాగా వచ్చింది దీప గారి క్వశ్చన్ ద్వారా.
రైట్.
తర్వాత సముద్రము, ఇప్పుడు మీరు ఆ సముద్రం అంటే నైట్ టైం సముద్రంలో కూడా వెళ్ళాము, ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ అంటే ఇది వరకు ఈ ఇంపార్టెన్స్ తెలియదండి నిజంగా. ఆనెస్ట్లీ స్పీకింగ్ ఏదో వెళ్ళడం చూడడం తప్ప ఇప్పుడు తెలియదు. చాలా స్పెసిఫిక్ గా బీచ్లకి వెళ్ళాలి అబ్బో అని చాలా ఇదిగా ఉన్నాను.
ప్లాన్ చేస్తా. హ్మ్.
ఏమవుతుంది అని అనగానే మీరు ఈసారి మాత్రం బాగా కనెక్టింగ్ వర్డ్ చెప్పారు. అరే హయ్యర్ సెల్ఫ్ అలా ఆలోచించదు అన్నది, అది గుర్తొచ్చింది వెంటనే. నేను రియలైజ్ అయ్యాను, నో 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 నేను హయ్యర్ సెల్ఫ్ అవ్వదు.
ఇన్నర్ చైల్డ్‌కి కనెక్ట్ అయిపోయాక అది వింటూనే ఉంటుంది సీతాదేవి గారు.
తర్వాత ఇంకో
It always listens to our commands. Okay. నేను హయ్యర్ సెల్ఫ్ ప తీసుకున్నా ఇప్పుడు. I doesn't think like that అనగానే inner child connects. It stops. యూనివర్స్‌తో connect అయ్యేది అది ఒకటే.
చూపిస్తే ఎంఆర్ఐ అది తీసి గ్రేడ్ ఫోర్ అరిగింది. అంత చిన్న పిల్లకు కూడా మోకాలు చిప్ప అరిగింది.
ఓహ్! ఓకే.
సో పంపిస్తే నేను నమ్మరు, ఆ పిల్ల తను ఎత్తేసింది ఇంచుమించుగా చాలా స్టీప్ గా ఉండి ఎక్కింది. అక్కడికి వెళ్ళి ఫోటోలన్నీ తీసుకుంది, దిగిపోయింది దిగిపోయింది అయిపోయింది అయిపోయింది.
My God! ఎగ్జాక్ట్ క్రియేషన్. ఆ!
అప్పుడు కూడా నా బుర్ర వెళ్ళలేదు అసలు.
అరెగ
అయితే మా ఆ పిల్ల అంది, అమ్మ నువ్వు ఇది చూపించాను నువ్వు ఇదిగో నీ కోసం బొమ్మ వేసాను, ఎందుకంటే నాకు ఆ డ్రాయింగే రాదు, చూడవే ఈ పాట నాకు డ్రాయింగ్ వచ్చిందంటే చూడు మేడం వేయమన్నారు వేసానని చెప్పి చెప్పాను అనమాట.
హ్మ్. గాడ్. హ్మ్.
అమ్మ నువ్వు అన్నావు చూడు, నేను తాళ్లతో ఎక్కకపోయినా నేను తాళ్లతో కొండ ఎక్కాను చూడు, అది జరిగింది నువ్వు అన్నది అని చెప్పి. Then I realise నిజమే కదా.
I
I'm sorry, please forgive me. Thank you, I love you madam. First of all thank you very much.
Ravi.
ఇంకా ఇప్పుడు పెయిన్ బాడీ అంటే ఇంకా ఎలాబొరేటెడ్ గా Clarity బాగా వచ్చింది దీప గారి క్వశ్చన్ ద్వారా, చాలా బాగా అనిపించింది.
Right.
యాక్చువల్ గా ఏంటంటే నేను ఆ శ్రీలంక వెళ్ళాం పేరు ముందర first of all thank you very much, ఎందుకంటే మీ బ్లెస్సింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్.
అవును. I know.
సో అది నేను మన్నాడు వినవలసి వచ్చింది, ఎందుకంటే నాకు అక్కడ నెట్ హిల్లీ రీజియన్ ఉంటుంది, ఆ హోటల్ కనెక్ట్ అవుతుంది అవుతుంది మళ్ళీ ఇంకా Disconnect అయిపోతుంది.
<laughs> I know. I know.
దాంతో ఇంకా నేను తనకు మెసేజ్ పెట్టాను madam.
Love.
First of all thank you very much.
Love you. Love you.
తర్వాత ఏంటంటే టూర్ అంతా కూడా ఎంత బాగా అనిపించింది అంటే మొత్తం అంతా అబండెన్స్ అనమాట. ఎన్ని చెట్లు ఎన్ని చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు, యా చక్కగా అసలు అంటే అందులో ఏ పని లేదేమో అలాగే చక్కగా ట్రావెల్ చేస్తూ బాగా అనిపించింది.
Clean చేసేసుకున్నారు అంతా. అంతా క్లీనే. కదా!
నిజంగా చెప్పాలంటే ఇంట్లో ఉంటే వాళ్ళకి ఏదో చేయాలి, ఇది చెయ్యాలి, మనం ఈ పని చేయాలి, ఏమీ లేదు కాబట్టి టోటల్ గా ఒకటి రెండే అనమాట.
<laughs>
ఓహో ఆ ఎంప్టీనెస్ అంతా కాన్షియస్నెస్ శివుడు అనమాట.
అంతే.
ఫిజికల్ ఫామ్ ఉంది అంటే కనుక అమ్మవారు అనమాట. ఇదే థాట్ అనమాట మొత్తం త్రూ అవుట్ ట్రావెల్ అంతా కూడా ఇదే థాట్ నిజంగా చాలా బాగా అనిపించింది అనమాట.
Yeah!
అదంతా మీ వల్లే నిజంగా చెప్పాలంటే. ఈ ట్రిప్ అసలు అయితే అసలు అద్భుతంగా జరిగింది అనమాట చెప్పాలంటే.
Thank you so much.
అదొకటి. తర్వాత సముద్రము, ఇప్పుడు మీరు ఆ సముద్రం అంటే నైట్ టైం సముద్రంలో కూడా వెళ్ళాము, ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ అంటే ఇది వరకు ఈ ఇంపార్టెన్స్ తెలియదండి నిజంగా. ఆనెస్ట్లీ స్పీకింగ్ ఏదో వెళ్ళడం చూడడం తప్ప ఇప్పుడు తెలియదు. ముందర రోజు నైట్ వెళ్ళిపోయాము సముద్రంలోకి వెళ్ళి చక్కగా అక్కడ ఇచ్చేసి బీచ్ లో హోటల్కి ఆనుకునే ఉంది. సో మనం మర్నాడు యాక్చువల్ ప్రోగ్రామ్ అక్కడ అక్కడ స్పెసిఫిక్ బీచెస్ వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళాలైతే పొద్దున్న వేళ ఎలా ఉందంటే బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి విపరీతమైన వాన, విపరీతమైన వాన.
ఆ!
నేను ముందర త్రూ అవుట్ ట్రిప్ ఉంది వాన అప్పుడప్పుడు ఉంటే నేను మా ఆయనతో అన్నాను, ఏం లేదండి మనం ఎ- ఎక్కడికి వెళ్ళి ఏం చూడాలో ఆ టైంకి అయిపోతుంది, మనం జర్నీలో ఉండగా వాన పడుతుంది ఇదే అన్నాను.
హ్మ్. అంతే. తథాస్తు అంతే. అలాగే జరుగుతుంది.
ఆ, అలాగే జరిగింది, అలాగే జరిగింది. కానీ ఆ రోజు మాత్రం పొద్దున వాన చూసంటే డౌన్ అయిపోతా ఉంటే ఒక్క క్షణం అనిపించింది.
హ్మ్.
మా అమ్మాయితో అన్నాను, అమ్మా ఏంట్రా చాలా స్పెసిఫిక్ గా బీచ్లకి వెళ్ళాలి అబ్బో అని చాలా ఇదిగా ఉన్నాను, ఏమవుతుంది అని అనగానే మీరు ఈసారి మాత్రం బాగా కనెక్టింగ్ వర్డ్ చెప్పారు.
ప్లాన్ చేస్తా. హ్మ్.
అరే హయ్యర్ సెల్ఫ్ అలా ఆలోచించదు అన్నది అది గుర్తొచ్చింది.
అంతే.
వెంటనే నేను రియలైజ్ అయ్యాను, నో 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 నేను హయ్యర్ సెల్ఫ్ అవ్వదు ఇలా కాదని చెప్పి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ గా బయలుదేరా.
హ్మ్.
మొత్తం చక్కగా బీచ్లో మేమంతా తిరిగి వచ్చే వరకు వాన పడలేదు. ఇంకా ఒక టూ కిలోమీటర్స్ లో మా హోటల్కి చేరతానుగా వాన పడింది.
ఓకే.
అసలు ఎంత పవర్ఫుల్ అన్నది చాలా బాగా అర్థమైంది ఈ ట్రిప్ లో.
ఇన్నర్ చైల్డ్‌కి కనెక్ట్ అయిపోయాక అది వింటూనే ఉంటుంది సీతాదేవి గారు.
తర్వాత ఇంకో
It always listens to our commands. Okay. నేను హయ్యర్ సెల్ఫ్ ప తీసుకున్నా ఇప్పుడు. I doesn't think like that అనగానే inner child connects. It stops. యూనివర్స్‌తో connect అయ్యేది అది ఒక్కటే. అదే మనల్ని కనెక్ట్ చేస్తుంది. యాహ్!
అది హయ్యర్ సెల్ఫ్ అనేది చాలా బాగా అంటే ఇమ్మీడియట్ గా ఆలోచన వస్తుంది. మీరు ఇది వరకు చెప్పారు, చాలా టెక్నిక్ చెప్పారు, రెండు పాజిటివ్ అఫర్మేషన్స్ వేసుకోండి క్వశ్చన్ ఫామ్ లో అన్నారు, అలా ఏమైనా నెగిటివ్ థాట్ వస్తే అలాగే మీరు గ్లేడియేటర్ అని మార్చండి దాన్ని అని చెప్పి ఇవన్నీ చెప్పారు. కానీ అవి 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 కంటే ఇది చాలా తొందరగా కనెక్ట్ అవుతుంది.
హ్మ్.
ఏదైనా నెగిటివ్ ఆలోచన రాగానే వెంటనే అది బాగా జ్ఞాపకం వస్తుంది, వెంటనే అమ్మో ఇది కాదు అన్నది చాలా బాగా ఈ క్లాసుల్లో అదొక పాయింట్ అయితే మాత్రం చాలా బాగా కనెక్ట్ అయింది.
ఈజీ. అందుకనే హయ్యర్ మైండ్. హ్మ్. అది. So much.
ఇంకొక మిరాకిల్ ఏంటంటే యాక్చువల్లీ ఆ మా ఇద్దరు అమ్మాయిలు కదా, పెద్ద అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, చిన్న అమ్మాయి ఇప్పుడు జాబ్ చేస్తుంది, తను బీబీఏ అయిపోయింది లాస్ట్ ఇయర్, ఇప్పుడు జాబ్ చేస్తుంది.
ఆ!
ఆమెకి ఏంటంటే నైన్టీన్ ఇయర్స్ ఏజ్ అప్పుడు మోకాళ్ళు నొప్పిగా ఉంది నొప్పిగా ఉంది అంటే చూపిస్తే ఎంఆర్ఐ అది తీసి గ్రేడ్ ఫోర్ అరిగింది. అంత చిన్న పిల్లకు కూడా మోకాలు చిప్ప అరిగింది.
ఓహ్! ఓకే.
సో అది అరిగింది. సరే ఏదో అప్పుడు డాక్టర్కి అది చూపించాము. అది నాకు వర్రీ ఉండింది బుర్రలో చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
కానీ మీ క్లాసులకు వచ్చాక దానికి కారణం అది కూడా బాగా అర్థమైంది నాకు చెప్పాలంటే.
ఆ!
ఎందుకంటే అమ్మకి థర్టీ ఇయర్స్ అప్పుడు, ఆవిడ థర్టీ ఇయర్స్ అప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అమ్మకి.
యెస్. ఓకే. Pass it on. Yeah!
కానీ నేను ఈ పిల్లల్ని పిల్లలు ఈ పిల్ల పుట్టేటప్పుడు కూడా అమ్మ అయ్యో చేయలేదు ఎలా చేస్తుందో, మనం ఎంతసేపు నేను వర్రీ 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 భయమే ఇచ్చాను పిల్లకి.
<laughs>
నాకు అర్థమైపోయింది క్లాసుల్లోకి వచ్చిన తర్వాత. సో నేను అది అది మీరు అంటారు కదా, ఏ ఒక్క మాట అన్నది ఇంప్రెస్ అయిపోతుంది.
<laughs>
మన మా పిల్లలకి ఏం రాదు కదా, అమ్మకుంది హెరిడిటరీ అంటారన్న ఆలోచన కూడా నాకు వచ్చింది. నాకు గుర్తుకొస్తున్నాయి మీరు చెప్తున్న మళ్ళీ Correlate చేసుకుని, ఆహా ఇది నాదే, అర్థమైంది.
I know. ఏ నా
ఈ మీ క్లాసుల్లోకి వచ్చాక మీ క్లాసుల్లోకి వచ్చాక నాకు అర్థమైంది, ఆహా ఇది నేను హీల్ చేసుకోవాల్సింది, ఏం పర్లేదు ఏం పర్లేదు. అంతకు ముందర పాపం దానికి డ్యాన్స్ అంటే ఇష్టం, డాక్టర్ మెట్లు ఎక్కద్దు ఇవి అని చెప్పారు.
ఓకే. ఓకే.
అంటే ఆల్రెడీ అది పెద్దవాళ్ళలో ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్త్ ఇయర్ ఇంకా పుట్టినరోజు అవ్వకుండానే జూన్లో వచ్చింది, జూలైలో అంత చిన్న పిల్లకి నాకు ఏంటి ఇంత చిన్న పిల్లకి ఇలా వచ్చింది, గ్రేడ్ ఫోర్ అంటే ఉంటుంది కదా మనం ఆబ్వియస్లీ. మీరు అన్నట్టుగా ఏంటంటే వర్రీవే ఏదో ప్రేమ అనుకునేదాన్ని నేను ఇన్నాళ్ళు మీ క్లాసుల్లోకి రానంతసేపు అదే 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 అబ్బా ఇది అనేసి.
I know. I know. <laughs>
సో అటువంటి పిల్ల గురించి ఇది నాదే అని నాకు అర్థమైంది. మీరు ఎప్పుడైతే మన క్లాసుల్లో మీరు బొమ్మలు వేసుకోండి అని ఎప్పుడైతే చెప్పారో నా ఫస్ట్ ప్రయారిటీ ఇదే.
Look at that.
నా పిల్ల ఏంటంటే మౌంటైన్స్ ఎక్కుతోంది అనమాట కాళ్ళతోటి.
Mountains ఎక్కుతుంది.
ఇది వేసుకున్నా, ఇది వేసినప్పుడు దీనికి నేను హీలింగ్ అది చేసుకోవడం అది చేస్తున్నాను, ఎందుకంటే ఇది నాదే, ఇది నేను క్లీన్ చేసుకుంటే సెట్ అయిపోతున్న ఒక బిలీవ్ వచ్చింది. ఇది వేసుకున్నాను, నేను చేస్తున్నాను, ఇంకా నేను కూడా పట్టించుకోలేదు.
ఆ, ఆ,
మొన్న వెళ్ళినప్పుడు అక్కడ జలపాతానికి వెళ్ళాలి అంటే కనుక, వాటర్ ఫాల్కి వెళ్ళాలి అంటే కనుక మెట్లు అనమాట, చాలా స్టీప్ గా ఉన్నాయి, సగం ఎక్కా. ఇంకా నాకు ఎందుకంటే ఇంకా అంత రిస్క్ చేసి ఇంకెన్ని ఉన్నాయో తెలియదు, ఎంతవరకు వెళ్ళాలో తెలియదు. అందులో అప్పుడే హెవీగా వీల్స్ చేసి బయలుదేరా నేను ఇంక మధ్యలో డ్రాప్ అయిపోయాను. అక్కడ కూడా ఉంది కదా, ఇంక పై దాకా వెళ్ళేది ఏంటి అనేసి. మా వారు ఏంటంటే ఏదో వచ్చింది కదా అని చెప్పి వాళ్ళని ఆపకూడదు, ఆయన అంతసేపు ఎంతసేపు అట్లా ఉంటుంది ఆయన థాట్ ప్రాసెస్ అంతా కొంత అలాగే ఉంటుంది. ఏం లేదు ముందు ఆయన ఏంటంటే నేను ఒక్కత్రే ఉన్నానని నా కోసం పాప ఆయన ఆగిపోయారు.
ఆ.
ఆగిపోయి ఈ పిల్లల్ని ఏంటంటే ఒక ఐదారుగురు యంగ్స్టర్స్ వచ్చారనమాట మా వెనక.
Oh,
వాళ్ళతో వచ్చి అమ్మ మా పాపను కూడా తీసుకెళ్ళంటే ఎవరో ఉంటే పర్లేదు కదా, లేకపోతే పైన ఎలా ఉందో దారంతా అడవి ఇదిలాగే ఉంటుంది కదా అని చెప్పేసి పంపిస్తే మీరు నమ్మరు, ఆ పిల్ల తను ఎక్కేసింది ఇంచుమించుగా చాలా స్టీప్ గా ఉండి ఎక్కింది.
right.
అక్కడికి వెళ్ళి ఫోటోలన్నీ తీసుకుంది, దిగిపోయింది దిగిపోయింది అయిపోయింది అయిపోయింది.
My God. Exact creation. Ah,
అప్పుడు కూడా నా బుర్ర వెళ్ళలేదు అసలు.
very good.
అయితే మా ఆ పిల్ల అంది, అమ్మ నువ్వు ఇది చూపించాను నువ్వు ఇదిగో నీ కోసం బొమ్మ వేసాను, ఎందుకంటే నాకు అది డ్రాయింగే రాదు, చూడవే ఈ పాట నాకు డ్రాయింగ్ వచ్చిందంటే చూడు Madam వేయమన్నారు వేసానని చెప్పి చెప్పాను అనమాట.
God.
అమ్మ నువ్వు అన్నావు చూడు, నేను తాళ్లతో ఎక్కకపోయినా నేను తాళ్లతో కొండ ఎక్కాను చూడు, అది జరిగింది నువ్వు అన్నది అని చెప్పి. Then I realise నిజమే కదా.
I,
ఇది అయిపోయిన తర్వాత మన్నాడు మళ్ళీ యాడమ్ స్పీక్ అని చెప్పేసి అది కూడా కొండే. నెక్స్ట్ డే మా వారు మా అమ్మాయి మొత్తం ఇంచుమించు ఒక ఫైవ్ హండ్రెడ్ మెట్లు ఉంటాయి, మీకు తెలిసిందే కదా, ఇల్లు ఒక సర్టెన్ లెవెల్లో ఉండవు, ఎత్తులు పల్లాలు చిన్నవి, అవన్నీ ఎక్కేసి కొండ మీద ఫోటో తీసుకుని
I, I Oh, look at that.
తను. సో నాకు అనిపించింది అనమాట, తనకే రియలైజ్ అయింది, అమ్మా నువ్వు అన్నావు, నువ్వు నీ మేనిఫెస్టేషన్ జరిగింది చూడు, ఇది నేను ఊరు వెళ్ళి ముందర కూడా ఇది నాకు రోజు ప్రయారిటీ, ఎందుకంటే తనకి అందులో మజిల్ పిల్ల లీన్గా ఉంటుంది, అంటే నాజుగ్గా ఉంటుంది, మజిల్ పెరిగితే కొంతవరకు ఇబ్బంది ఉండదు అని.
Ah, right. రైట్. బోన్స్ ప్రాబ్లమే మజిల్ అండి, మజిల్ స్ట్రెంగ్తనింగ్ అంతే.
సో ఇప్పుడు ఏంటంటే అదే, సో అంటే ఇది జరిగింది అనమాట. నేను ఎందుకు చూపిస్తున్నానంటే మన వాళ్ళకి కొంచెం ఇది బాగుంటుంది అని చెప్పేసి అనమాట.
అమేజింగ్ సీతాదేవి గారు. ఎస్, ఎగ్జాక్ట్లీ క్రియేషన్ అలాగే చేసుకోవాలి.
అది
సీతాదేవి గారు అమేజింగ్ గా క్రియేషన్ చేసుకుంటారు, బొమ్మలు వేసుకుంటారు. ఎవరైతే ఇంకా బొమ్మలు వేసుకోలేదో ప్లీజ్ ఇన్స్పిరేషన్ తీసుకోండి.
ఎలా ఉన్నారు అని వరి అవ్వడం కాదు, ఎలా కావాలి అని దాని మీద ఫోకస్ పెడితే బొమ్మలేస్తే అది జరుగుతుంది. డిలీషనే ఎలా ఉన్నారు అన్నది. మన తాత ముత్తాతలు మన పాత క్రియేషనే ఇప్పుడు డిలీషన్. అమేజింగ్ సీతాదేవి గారు, love you, love you, love you so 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 much. ఇంకొకటి ఉంది, ఎస్ చెప్పేసేయండి.
నేను మా అమ్మాయి మ్యారేజ్ అయింది కదా మన మార్చిలో, తనకి యాక్చువల్గా ఏంటి అప్పుడు షేర్ చేయడం మర్చిపోయాను. యా, ఎందుకంటే చే- మళ్ళీ మనం ఏమనుకున్నా అది జరిగింది అన్నది తెలిస్తేనే కొంచెం అది బాగుంటుంది.
I know.
అప్పుడు మర్చిపోయాను యాక్చువల్గా. నేను యాక్చువల్గా ఏంటంటే సరే మనం శ్రావణ మంగళవారం నోము చేసుకోవాలి కదా కొత్త పెళ్లి కూతురికి అని చెప్పేసి నేను నల్ల పూసలు పొందాలి రోజు పెట్టుకునేది ఆ, అని అనుకున్నాను.
Right.
సరే వాళ్ళ అత్తగారు కొంటానన్నారు, అయినా ఎవరో చెప్పారు అమ్మ పుట్టింటి వాళ్ళు కొనకూడదు నల్ల పూసలు అన్నారని నేను ఊరుకున్నా. నేను కొందాం అనుకుంటే యాక్చువల్ గా ఇప్పుడు క్లాసుల్లో వస్తున్నాను కాబట్టి ఇన్ఫినిటీ లాకెట్ తో కొందాము అని అనుకున్నా. ఇంక సరే కొనకూడదు కొనకూడదు అన్నారు కదా అని చెప్పేసి ఊరుకున్నా.
Wow,
ఇంకా నేను దాని గురించి మర్చిపోయాను. కానీ మా ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ అందరూ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళందరూ మ్యారేజ్కి వచ్చి క్యారెట్ లైన్ లో ఇన్ఫినిటీ లోగో ఉన్న నల్ల పూసలు మా అమ్మాయికి గిఫ్ట్ చేశారు.
look at that.
అది అలా వచ్చిందనమాట. అసలు నిజంగా సర్ప్రైజ్ అన్నమాట నిజంగా. అరే ఎంత బలంగా అనుకున్నామో అది ఇచ్చేసారు కదా.
అంటే యూనివర్సే ఇక్కడి నుంచేనే అంత అద్భుతం సీతాదేవి గారు. అంతే, మనం ఒక క్లీన్ చేసుకుంటూ మన కోరికలు లిస్ట్ రాసుకోవడమే, బొమ్మలు వేసుకోవడమే మన పని, ఏమి లేదు.
యా.
లైఫ్ కి పని క్లీన్ చేసుకొని నవ్వుకొని బొమ్మలు వేసుకోవడం. మనం ఏదో చేస్తున్నాం అనుకుంటున్నాం, మనం ఏం చేయట్లేదు, అడ్డం వేస్తున్నాం క్రియేషన్ కి.
సరే.
అమేజింగ్ సీతాదేవి గారు, love you, love you so much.